హలో అండి, welcome to Telugu logili. నేను మీ సరోజ శర్మ. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, అయోధ్య మాకు సక్సెస్ఫుల్గా దర్శనం అండ్ స్పోర్ట్స్ మీటింగ్ అన్నీ అయిపోయాయి. గోల్డ్ మెడల్ సాధించినందుకు గాను గయా కూడా వెళ్ళాము. ఇది గయలో శక్తిపీఠం అన్నీ చూపించాను. గయా వీడియో అన్నీ కలిపి నా ఫోన్ ఎడిటింగ్ ప్రాబ్లం వల్ల నేను విడివిడిగా పెట్టాల్సి వస్తుంది. సో మేము మళ్ళీ గయ నుంచి రిటర్న్ కాశీ బయలుదేరిపోయామన్నమాట. గయలో ప్రోగ్రామ్ అంతా మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. అయోధ్య ట్రిప్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. అలా మేము ఇంకా ఇక్కడ కాశీ వచ్చేసాం రిటర్న్ గయ నుంచి. వస్తే ఇక్కడ గాయ్ ఘాట్ అని ఈ ఘాట్కి తీసుకొచ్చారండి వాళ్ళు. మెయిన్ మణికర్ణిక ఘాట్లు అవి బోట్స్లో వెళ్ళాలట, బట్ ఈ గాయ్ ఘాట్ ఇలా ఉంది. మరి వేరే ఘాట్స్కి వెళ్ళడానికి మాకు టైం సరిపోలేదు. మాకు బోట్ షికార్ కానీ వేరే ఘాట్స్ చూడడం కానీ ఏం కుదరలేదు. జస్ట్ స్నానాల కోసం ఈ రాజ్ఘాట్ దగ్గరికి వచ్చాం, గంగా స్నానం కోసం. ఇక్కడంతా చూడండి, అది గంగా నది. రా ఇది గాయఘాట్ అట. రాజ్ఘాట్ అని కొంతమంది అన్నారు, ఇక్కడికి వచ్చి అడిగితే వీళ్ళు గాయఘాట్ అని చెప్తున్నారు ఇదంతా. సో ఇక్కడ మేము అమ్మవారి అదే గంగాదేవికి పూజకి పువ్వులు అవి దీపం అన్నీ కొనుక్కుంటున్నాం అనమాట. కొనుక్కొని మొత్తం గాయఘాట్లో పూజ చేసుకొని స్నానం చేసాం. ఇలా అర్ఘ్యం సమర్పించి గా దీపాలు పువ్వులు వదిలి అందరం స్నానాలు చేసి పూజ చేసి దీపం పెట్టుకున్నాం. సో ఇలా గంగా స్నానం అంతా బాగా అయిపోయింది. ఇది అయిన తర్వాత మేము ఇక్కడి నుంచి స్నానాలు చేసి రెడీ అయ్యి కాలభైరవ దర్శనానికి వెళ్ళాము. కాకపోతే మాకు కాశీలో కొంచెం కొన్ని కొన్ని అవ్వలేదు, అప్సెట్ అయ్యాం. బట్ మాకు ట్రైన్ సిక్స్టీన్ అవర్స్ లేట్ అని ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో దానివల్ల. సో ఇలా మాకు స్వామివారి దర్శనం అయిపోయి లాస్ట్ వెళ్ళే ముందు హరిశ్చంద్ర ఘాట్ జీవితంలో ఒకసారైనా చూడాలంటారని ఒకసారి నేను హరిశ్చంద్ర ఘాట్ దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఇక్కడికి మాత్రం దర్శనం స్వామివారి దర్శనం అన్నీ అయ్యాక వెళ్తూ ఇలా దర్శనం చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇదంతా హరిశ్చంద్ర ఘాట్. అయితే ఇక్కడ మాకు దర్శనం చాలా రష్గా ఉంది. ఇంతకుముందు తెలీదు నాకు, ఎప్పుడు సందులు సందులుగా ఉంటుందన్నారు. ఇప్పుడు చాలా విశాలంగా మనకి తిరుపతి విజయవాడ ఎలా ఉంటాయో అలాగా రద్దీ రద్దీగా చాలా హడావిడిగా ఉన్నాయి.
లేదు, మీ అబ్బాయి కనిపించట్లా. ఆ, ఓకే, కనిపించావు. వాళ్ళ బోటు ఇరుకులో పెడుతున్నారు ఇప్పుడు.
ఈ ఘాట్ల దగ్గర ఎలాగో జనాలు వస్తూ పోతూ ఉన్నారు. అయితే మాకు బోట్ షికారు కానీ ఘాట్లు చూడడం కానీ గంగా హారతి కానీ వారాహిమాత దర్శనం కానీ అవ్వలేదు. సో అదొకటి చాలా బాధ అనిపించింది. కానీ మాకు ట్రైన్ లేటు బస్ లేటు వల్ల మాకు కొంచెం అది సెట్ అవ్వలేదు. టైం ఒక రోజు ఎక్స్ట్రా పెట్టుకున్నా మాకు టైం సెట్ అవ్వలేదు. మళ్ళీ మాకు రిటర్న్ ట్రైన్ టైం అయిపోవడంతో హడావిడి హడావిడిగా అన్నీ చకచక దర్శనాలు, అన్నపూర్ణాదేవి దర్శనం, విశాలాక్షి దర్శనం అని చేసుకొని స్వామివారి మెయిన్ కాశీ విశ్వేశ్వర దర్శనం, కాలభైరవ దర్శనం కంపల్సరీ ఫస్ట్ దర్శనం చేసుకొని మేము వచ్చేసాం అనమాట. సో ఇలా కాశీ దర్శనం అయితే అయింది. అయోధ్య, గయా అన్నీ మీకు చూపించాము. అవన్నీ చేసుకొని రాత్రికి మాకు లెవెన్ ఓ క్లాక్ ట్రైన్కి మేము రిటర్న్ అయిపోయాము. సో కొన్ని కొన్ని అయ్యాయి, కొన్ని కొన్ని అవ్వలేదు, కానీ ఏదో మెయిన్ టెంపుల్స్ దర్శనం అయింది కాబట్టి we are satisfied. So ఇలా లగేజీలు ప్యాక్ చేసుకొని ఒక్కొక్కరం రోజంతా తిరిగి తిరిగి ఎలా అంటే అలా ఉన్నాము, చెప్పాను కదా. సో ఇంక ట్రైన్ కోసం ఇదంతా ప్రయాగరాజ్ స్టేషన్ అనమాట. నైట్ లెవెన్ ఓ క్లాక్ ఇలా ఎదురు చూస్తున్నాం. ట్రైన్ నెక్స్ట్ అటువైపు వెళ్ళాలి, వెళ్ళి ఎక్కాలన్నమాట. సో అన్నీ చెక్ చేసుకొని ఇంక రిటర్న్ అయిపోతున్నాం. వైజాగ్ వచ్చేసాం. వైజాగ్ వచ్చిన తర్వాత వన్ వీక్లో మాకు సన్మానం అన్నీ చేశారండి. ఇలాగా ఒక మీటింగ్ పెట్టి మాకు గోల్డ్ మెడల్స్ గెలిచిన వాళ్ళందరికీ ఇలా ప్రత్యేకంగా సన్మానం చేసి షీల్డ్ బహూకరించారు. మా ఫోటోలతో మేము సాధించిన విజేతలుగా నిర్ణయించి మాకు గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళకి ఇలాగా షీల్డ్ బహూకరించి సన్మానం చేశారు, సాల్వా కప్పి. సో ఇది మాకు చాలా ప్రెస్టీజియస్, ఇది చాలా నాకు సంతోషాన్ని కలిగించింది. చాలా చోట్ల ఇలా జరుగుతాయి కానీ నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం. సో నాకు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేని ఒక మంచి అనుభవం అనమాట. ఇలా మాలా గోల్డ్ మెడల్స్ గెలిచిన వాళ్ళందరికీ వచ్చింది. సో మీ బ్లెస్సింగ్స్ ఇలాగే నాతో ఎప్పుడూ ఉండి ఇలా నేను మెడల్స్ గెలుచుకోవడానికి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని. సో ఈ హ్యాపీ మూమెంట్స్ని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో నన్ను అభినందించిన, సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇలాంటి వీడియోలు మరెన్నో తీయాలని కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడతో ఈ Ayodhya trip, international trip complete అయిందండి. So thank you so much.